భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ జై శ్రీరామ్ ఆయుష్మాన్ భవ రాహనుమ నన్ను ఎలా గుర్తించగలిగారు మేము త్రికాల దర్శులం మాకు సర్వము తెలుసు అటులనా ఇది కూడా తెలుసు నాకు విశ్రాంత లేదు మహాశయ సేవకులకు విశ్రాంతి తీసుకునే అవకాశం లేదు సూర్యోదయ పూర్వమే నేను అక్కడకు చేరుకోకపోతే అక్కడ అంధకారం అలముకుంటుంది తమను చాలా దయగలవారు ఇప్పుడే స్నానం చేసి గంగా గొప్పది కాదు గోదావరి గొప్పది కాదు ఏ తీర్థములు గొప్పవి కాదు ఏ హృదయంలో రాముడు వసిస్తాడో అదే సకల పుణ్యతీర్థాలకు మూఢం లీలాధరుడు నన్ను ఉద్ధరించడానికి తమను ఇక్కడికి పంపినారు పవన తనయ నేను ఒక దేవకన్యను ముని శాపము వలన నాకు ఈ గది పట్టినది తమ చరణ స్పర్శతో నాకు శాప విముక్తి కలిగినది తమరు అప్రమత్తంగా ఉండండి తమ మార్గములోని అవరోధము ఆ కపట వేషధారి అయినా నిశాచరుడే అతడు ముని కాదు రావణునిచే పంపబడిన అతడి అనుచరుడు కాలనేమి ఆ కపటి తమను వధించడానికొచ్చాడు రావణుడు కాదు కాలనేమిని అతడి మృత్యువేసటికి పంపినది ధన్యవాదములు దేవి జై శ్రీరామ్ శుద్ధుడవై వచ్చినావా ఆసీనుడవు కమ్ము కనులు మూసుకొని కూర్చును మేము నీకు గురుమంత్ర దీక్షను ఇచ్చదం లేదు మహాశయ నేను మొదటిగా గురుదక్షిణ ఇస్తాను ఆ తరువాతే దీక్షను తీసుకుంటాను హరి హరి ఎలా వీలవుతుంది నాయన ముందు దీక్షను గ్రహించు దక్షిణకేమి అవసరం ఉన్నది తమకు అవసరం లేదు కానీ నాకు ఉన్నది మా నియమంలో మొదట దక్షిణ తరువాతే దీక్ష అటుల కానిచో గురుమంత్ర ఫలం లభించదు మంచిది బాలక నీ ఇష్టప్రకారమే కాని జై శ్రీరామ్ ఇవ్వు ఏమీ ఇచ్చేదవు అరే అరే ఏమిది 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 ఇదే అది గురుదక్షిణ కపట కాలనేమి నీ కపట నాటకం తెలుసుకున్నాను నేను జయ శ్రీరామ్ తెలిసినదా నీకు 아아 제스,이야.. 니라 Kristin za, 안essel 많아유 శ్రీరామనామాన్ని స్మరించినావు వెళ్ళవు స్వర్గద్వారములు నీ కొరకే తెరిచి ఉంటాయి హే దివి ఔషధములను సంరక్షించు దేవతలారా నేను పుత్రుడను వాయునందనుడను మీకు ప్రణామములు చేయుచున్నాను దేవతల పరమమిత్రుడు ప్రతాపవంతుడైన మహారాజు దశరథుని పుత్రుడు వీరవరుడు లక్ష్మణుడు దేవతల శత్రువు రాక్షసరాజు పుత్రుడు మేఘనాథుని చేతులో శక్తి ప్రయోగంతో క్షతగాత్రుడై మూర్ఛితుడైనాడు ప్రస్తుతము అతని ప్రాణములు ఆపదలో ఉన్నవి నేను శ్రీరామప్రభువు ఆజ్ఞపై రాజవైద్యుడు సుషేణుని సలహాపై ఇక్కడకు వచ్చినాను తమరు నాపై కృపజూపి అనుజ్ఞ ఇవ్వండి నేను నా స్వామి కార్యమును సిద్ధింపజేసుకుంటాను హనుమా మేము నీ వినమ్రతకు ప్రసన్నులమైనాము నీ హేతువు ధర్మబద్ధమైనది ఈ పర్వతము నుండి ఏమి కావాలని నన్ను తీసుకునవచ్చు ఇందులో ఏది మృత సంజీవని దానిని ఎలా గుర్తించగలను హనుమ ఒక్కొక్క క్షణము విలువైనది సమయమును వృధా చేయకు మొత్తము పర్వతమునే ప్రకలించుకు వెళ్ళు వైద్యుడే ఆ సంజీవని స్వయంగా గుర్తిస్తాడు జై శ్రీరామ్ మహారాజా ఒక మహాకాయుడు ఒక పర్వతమును మోసుకుని అయోధ్య వైపు వెళుతున్నాడు ఇదంతా చూస్తే ఎవరో దయచుడు అయోధ్యపై దాడికి వెళుతున్నట్టుంది చిరి భరతుడు బాణం